తెలంగాణ విద్యార్థి అమర వీరులకు కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలను. మిత్రులారా, ఈ తెలంగాణ ఉద్యమాన్ని పురస్కరించుకొని ఒక మనం ప్రతిజ్ఞ చేద్దాం. ఈ ప్రతిజ్ఞ కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొనాలని చేతులు ఇలా పెట్టి అందరూ ప్రతిజ్ఞ చేయాలని కోరుకుంటున్నాను. మిత్రులారా, అందరూ చేతులు ముందు పెట్టండి. దయచేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులు అందరూ కూడా చేతులు ముందు పెట్టండి. అందరూ కూడా వినండి, అందరూ వినండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలమైన మేము
తెలంగాణ రాష్ట్ర ప్రజలమైన మేము
తెలంగాణ రాష్ట్రాన్ని
తెలంగాణ రాష్ట్రాన్ని
బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగ పరిధిలో
భారత రాజ్యాంగ పరిధిలో
ప్రజలు కేంద్రంగా రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని,
ప్రజలు కేంద్రంగా రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి పదంలో తీసుకెళ్తామని,
సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య విలువలతో
సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య విలువలతో
సామాజిక తెలంగాణ సాధన దిశలో
సామాజిక సాధన దిశలో
పయనిస్తామని, రాష్ట్ర పౌరుల హక్కుల పరిరక్షణకై
పయనిస్తామని, రాష్ట్ర పౌరుల హక్కుల పరిరక్షణకై పాటుపడుతూ
పాటుపడుతూ జాతి కుల మత వైషమ్యాలకు
జాతి కుల మత వైషమ్యాలకు తావు లేకుండా
తావు లేకుండా తెలంగాణ ఆత్మగౌరవాన్ని
తెలంగాణ ఆత్మ గౌరవాన్ని పరుడిల్లింపజేస్తామని,
పరివడిల్లింపజేస్తామని, మత విద్వేష రాజకీయాలకు వ్యతిరేకంగా
మత విద్వేష రాజకీయాలకు వ్యతిరేకంగా
శాంతి అహింసల నెలవుగా
శాంతి అహింసలకు నిలువగా సౌభ్రాతృత్వాన్ని
సౌభ్రాతృత్వాన్ని సోదర భావాన్ని నెలకొల్పుతామని,
సోదర భావాన్ని నెలకొల్పుతామని,
తెలంగాణ ఆకాంక్ష నెరవేర్పుకై ఉద్యమాన్ని సజీవంగా ఉంచుతామని,
ఉద్యమాన్ని సజీవంగా ఉంచుతామని,
రామ్జీ గౌడ్, కొమరం భీము,
రామ్జీ గౌడ్, కొమరం భీము,
కాళోజీ జయశంకర్, మారోజు వీరన్న గద్దరన్నల వారసత్వాన్ని కొనసాగిస్తామని,
కాళోజీ జయశంకర్, మారోజు వీరన్న గద్దరన్నల వారసత్వాన్ని కొనసాగిస్తామని,
Telangana Million March సందర్భ స్ఫూర్తిగా
TelanganaMillionMarch సందర్భ స్ఫూర్తిగా
తెలంగాణ అమరవీరుల స్తూప సాక్షిగా
తెలంగాణ అమరవీరుల స్తూప సాక్షిగా
ఈ రోజు మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ!
జై తెలంగాణ! అన్న మిత్రులరా, ఇప్పుడు retired professor, Osmania University law professor Gali Vinod Kumar sir మాట్లాడాల్సిందిగా.
వెళ్ళిపోయిండు వినోద్ అన్న, వెళ్ళిపోయిండు.
మైక్ తర్వాత ఉందామా? ఒక్క నిమిషం ఉందామా? తెలంగాణ ఉద్యమ మిత్రులకు ఒక్క నిమిషం అన్నా. ఓ బాయ్ సాబ్, ఒక్క నిమిషం నిలబడతారా పక్కకు?
ఒక్క నిమిషం.
ఏం అవసరం లేదన్నా.